ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం జూన్ నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ జూన్ నెల అంటే గ్రీష్మ ఋతువు స్టార్ట్ అయింది. గ్రీష్మ ఋతువు ఎప్పుడు జ్యేష్ఠ మాసం మే 28 నుంచి జ్యేష్ఠ మాసం మొదలయ్యింది. ఈ జ్యేష్ఠ మాసంలో విష్ణు పూజ అనంతంగా చేయాలి. విష్ణుమూర్తికి జ్యేష్ఠ మాసం అంటే చాలా ఇష్టమట. అందువల్ల మనం విష్ణు సహస్రనామం చేయడము, విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చేయడము, విష్ణువుకు సంబంధించిన ఏ దైవాన్నైనా 10 అవతారాల్లో ఏ అవతారంలో అయినా విష్ణుమూర్తిని మనం ప్రార్థించడం ఈ నెలలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని. ఇక ఈ నెలలో 27వ తారీఖున జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ నెల 30న స్కంద పంచమి. స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా ముఖ్యం. ఈ మాసంలో అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర ఈ నెల 30వ తారీఖున, జనవరి 30వ తారీఖున, జూన్ 30వ తారీఖున అందరూ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలని నా కోరిక. ఇక ద్వాదశ రాశులకి ఈ మాసం ఎలా ఉంటుందో ఎలా చెప్పాలి అని అంటే, తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశి వారికి కర్కాటకాన్ని లగ్నం, ఈ రాశిలో కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారి కర్కాటకాన్ని లగ్నంగా చేసుకుంటే కుజుడు కర్కాటకంలో ఉన్నారు. ఆయన ఈ నెల 7వ తారీఖున సింహరాశిలోనికి మారుతారు. ప్రస్తుతం సింహరాశిలో కేతు ఉన్నారు, మకర రాశిలో రాహు ఉన్నారు, కుంభరాశిలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు, మేషంలో శుక్రుడు ఉన్నారు, వృషభంలో రవి బుధులు ఉన్నారు, మిథునంలో గురువు ఉన్నారు. అంటే కర్కాటక రాశి వారికి వ్యయంలో గురువు ఉన్నారు. వ్యయంలో గురువు అంటే దైవ కార్య ఖర్చులు, వ్యయం అంటే ఖర్చులు అవుతాయి. అయితే గురువు ఉన్నారు కనుక దైవ కార్యాలకు సంబంధించినటువంటి ఖర్చులు వీళ్ళు పెట్టగలుగుతారు. అదే ఈ 6వ తారీఖు నుంచి బుధుడు కూడా మిథునంలోనికి వస్తున్నారు. 15వ తారీఖున రవి కూడా మిథునంలోనికి వస్తారు. అంటే 3 గ్రహాలు వీళ్ళకి వ్యయంలో ఉంటాయి. అయితే ఈ 2 గ్రహాలు కూడా రవి గవర్నమెంట్ ఉద్యోగానికి కారకుడు, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు. అలాగే గురు బుధులు మంచి గ్రహాలు, శుభగ్రహాలు. అందువల్ల దైవ కార్యాలకు సంబంధించినటువంటి ఖర్చులు వీళ్ళకి ఉంటాయి. కానీ ఆ ఖర్చు వీళ్ళకి మంచి ఉన్నతిని ఇస్తుంది కనుక మీరు దైవాన్ని ఎలాగో ఖర్చు తప్పదు. అందువల్ల మీరు దైవానికి సంబంధించిన ఖర్చులు పెట్టడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి చాలా బాగుంటుంది ఈ నెలలో. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారం చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకి ఎన్ని రకాల మార్గాల్లో మీరు వ్యాపారం చేస్తున్నారో అన్ని రకాల మార్గాల్లోనూ ఆదాయం వస్తుంది. అన్ని వృత్తుల వాళ్ళకి కూడా ఈ మాసం ఆదాయం బాగానే ఉంటుంది. ఇక ఇది ఋతుపవనాలు ప్రారంభమయ్యే కనుక వ్యవసాయదారులకు కూడా ఇప్పుడు పంట బాగా ఉంటుంది. అందువల్ల వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉండగలుగుతారు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు మంచి ఫలితాలని ఇస్తాయి అన్నమాట. అందువల్ల మీరు జాగ్రత్తగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం చాలా ఉంది. మీరు మీ తెలివితేటలే పెట్టుబడిగా పనులు ప్రారంభిస్తారు. అదే తెలివితేటలే ఆ పెట్టుబడిని మీకు ధనాదాయంలాగా మారుస్తాయి అన్నమాట. అట్లాగే ప్రతి పనిని కూడా ఏదైనా పని ప్రారంభించే ముందు ఒక ప్రణాళికగా వేసుకుని ఇప్పుడు ఈ రోజు ఇది చేయాలి, ఈ రోజు ఇది చేయాలి, ఈ రోజు ఇది చేయాలి అని ప్రణాళికలు వేసుకోవడం వల్ల మనకి ఆ ఇబ్బంది, ఒత్తిడి తగ్గుతుంది. అందువల్ల మనకు రేపు ఏం చేయాలన్నది ఈ రోజు మనకు ఆలోచన బాగుంటుంది కనుక అట్లా ప్రణాళిక వేసుకుంటే అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఆ నిర్ణయంలో మంచి చెడు ఆలోచించుకునే సమయం కూడా ఉంటుంది కనుక మంచిగా పనులు పూర్తయ్యే అవకాశం చాలా బాగుంటుంది. ఇక విద్యార్థులకి చాలా బాగుంటుంది ఈ నెల. అందుకని కష్టపడి విద్యార్థులు తమ బుధుడు తెలివితేటల్ని ఇస్తాడు, గురువు ఆ తెలివితేటలు అభివృద్ధి చేస్తాడు. అందువల్ల విద్యార్థులు ఈ కర్కాటకంలో పుట్టినటువంటి విద్యార్థులందరూ కూడా శ్రద్ధ పెట్టి విష్ణుమూర్తి ఆరాధన చేసి పని ప్రారంభించారంటే చదువులకి తప్పకుండా సీట్లు దొరుకుతాయి, మంచి సీట్లు వస్తాయి, మంచి కాలేజీల్లో వస్తాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగాలు వస్తాయి. చాలా మంచిగా బాగుంటుంది అందరికీ కూడా. అందువల్ల ఈ రాశి వారికి మహాలక్ష్మి దేవి పూజ చేయడం చాలా అవసరము. స్కంద పంచమి రోజున సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన చేయండి. జ్యేష్ఠమాసం విష్ణుమూర్తికి ప్రీతి కనుక జ్యేష్ఠమాసం అదే. అంతేకాక రవి, గురు, బుధులు ఇద్దరికి ముగ్గురికి కూడా విష్ణుమూర్తి ఆరాధన ఇష్టము. ఇంకా కర్కాటకం అంటే చంద్రుడు, చంద్రుడికి మహాలక్ష్మి ఆరాధన ఇష్టం. అందువల్ల మీరు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రార్థించి పూజించి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం, లక్ష్మీ సహస్రనామ పారాయణం చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. మీరు మంచి అభివృద్ధి ఉంటుంది. మంచి పుణ్యకార్యాలు, దైవ కార్యాలు చేయగలుగుతారు. ఇది కర్కాటక రాశి వారికి ఈ మాస ఫలితాలు.